ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే కార్ యాక్సిడెంట్ అవుతుంది కదా కృష్ణప్రసాద్ది. ఇక కృష్ణప్రసాద్నే వెతుకుతూ ఉంటుందిగా భూమి. ఇక మీకోసం వెతుకుతుంటే మీరు నాకు ఎదురుపడ్డారు అని చెప్పి ఇక అతన్ని ఎలాగైనా సేవ్ చేయాలని చెప్పి ఇక ఆటోలో ఎక్కించుకొని వస్తుందన్నమాట భూమి గగన్ వాళ్ళ ఇంటికి. ఇక ఆటోలో నుంచి మెల్లగా కృష్ణప్రసాద్ని దింపి ఇక ఇంట్లోకి మెల్లగా నడిపించుకుంటూ తీసుకొస్తూ ఉంటుందన్నమాట. ఇక అలా మెట్లు కూడా ఎక్కిస్తూ ఉంటుంది. ఇక మెయిన్ డోర్ ఆల్రెడీ గగన్కి చెప్పింది కదా డోర్ తీసే ఉంచమని భూమి ఆల్రెడీ ఫోన్ చేసి. ఇక మరోపక్క ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు గగన్. గగన్ కూడా పడుకోకుండా హాల్లోనే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి ఇటు పక్క కృష్ణప్రసాద్ని భుజం మీద చేయి వేసుకొని మెల్లగా నడిపించుకుంటూ మెట్లెక్కి డోర్ కూడా తీయబోతూ ఉంటుంది. ఇక డోర్ తీయబోతున్న టైంకి ఇక సౌండ్ వస్తుందన్నమాట అటు గగన్కి. ఇక డోర్ తీయబోతున్న టైంకి ఇటు కృష్ణప్రసాద్ వెయిట్ మోయలేక అలా చేయి వదిలేస్తుందన్నమాట భూమి. ఇక అటుపక్క కుండీలో చెట్లు అవి ఉంటాయన్నమాట. అటుపక్కకి పడిపోతాడనమాట కృష్ణప్రసాద్. అయ్యో అని చెప్పి ఇక పడిపోయిన కృష్ణప్రసాద్ని చేపట్టుకొని లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది భూమి. డోర్ ఏదో సౌండ్ వచ్చింది అని చెప్పి వర్క్ చేస్తున్న ల్యాప్టాప్ నుంచి లేచి ఇక డోర్ తీసి చూస్తాడనమాట ఎవరా అని చెప్పి. గగన్ డోర్ చూ తీయగానే ఇక ఎదురుగా భూమి కనిపిస్తుంది. మరి అటు పక్కనేమో కృష్ణప్రసాద్ పడిపోయి ఉంటాడు. మరి భూమి కృష్ణప్రసాద్ గురించి చెప్తుందా గగన్కి? గగన్ అబ్జర్వ్ చేస్తాడా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము.